మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
ఈ రోజు సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగం వివరాలను తెలుసుకోండి. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం వంటి ఐదు ముఖ్యమైన అంశాలను వివరించబడ్డాయి. అమృతకాలం, దుర్ముహూర్తం, రాహుకాలం, యమగండం వంటి శుభ, అశుభ సమయాల గురించి పూర్తి సమాచారం ఇక్కడ ఉంది. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి, పంచమి మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషాలు వరకు తర్వాత షష్ఠి నక్షత్రం, అనురాధ రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట వరకు తర్వాత జ్యేష్ఠ యోగం, ప్రీతి రాత్రి ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాలు వరకు కరణం, బాలవ మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషాలు వరకు కౌలవ రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట పదహారు నిమిషాలు వరకు అమృతకాలం, మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలు నుంచి మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల పద్నాలుగు నిమిషాలు వరకు వర్జ్యం, ఉదయం ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలు నుంచి ఉదయం ఎనిమిది ముప్పై రెండు వరకు దుర్ముహూర్తం, ఉదయం ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలు వరకు రాహుకాలం, ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలు నుంచి ఉదయం ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాలు వరకు యమగండం, మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలు నుంచి మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల ఐదు నిమిషాలు వరకు. ఈరోజు పంచాంగం ద్వారా శుభ, అశుభ సమయాలను తెలుసుకుని మీ దైనందిన కార్యక్రమాలను ప్రణాళిక చేసుకోండి. అమృతకాలంలో పనులు ప్రారంభించి దుర్ముహూర్తం, రాహుకాలం వంటి సమయాలను నివారించడం శ్రేయస్కరం. ఈ సమాచారం మీకు ప్రశాంతమైన రోజుకు మార్గదర్శకం అవుతుంది.